లాస్ట్ టైం కూడా ఇదే హాల్లో నాకు తెలిసి నేను అటెండ్ అయినట్లున్నాను. సరే, అప్పుడు కమిషనర్ గారు, ఇప్పుడు కమిషనర్ గారు చేంజ్ అయినా అంతకంటే మంచిగా ఈసారి ఎగ్జిబిషన్ అంతా కూడా ఏర్పాటు చేశారు. సుమారు ఒక 15 నిమిషాలు చాలా క్షుణ్ణంగా పరిశీలించుకుంటూ చూశాము, నేను, సిఎస్ గారు, మిగతా మిత్రులం అందరం. ఒక్కొక్క ఫోటో ఒక్కొక్క భావాన్ని, ఒక్కొక్క ఆలోచనని, ఆ తీసిన విధానం, ఆ తీయటానికి పడ్డ కష్టం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే న్యాచురల్గా మనం కొన్ని ఫోటోలు తీస్తారు మనవాళ్ళు, కరెక్ట్గా ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో తీసిన పిక్చర్ వచ్చే ఆ ఫోటో చాలా అద్భుతంగా, మెమరబుల్గా, అంటే ఇంత అద్భుతంగా కూడా తీయొచ్చా అనే విధంగా కొన్ని పిక్చర్స్ చూశాయి. చూసేటప్పుడు నాకు అందుట్లో ఒక పిక్చర్ చాలా, అంటే ఆ ఒక్క హాఫ్ సెకండ్లోనో క్వార్టర్ సెకండ్లోనో ఒక పిక్చర్ తీశారు గతంలో, గత ప్రభుత్వంలో ఉన్న ఒక ప్రముఖుడిది. ఇంకేముంది, అంతా అయిపోయింది అని ఆ ఫేస్ ఫీలింగ్స్, ఆ చేతులు చూస్తే నిజంగా ఆ ఎక్స్ప్రెషన్స్. అదే రకంగా ఇంకా కపుల్ ఆఫ్ ఫొటోస్ దాంట్లో చూశాను. అంటే ఇందాక చెప్పినట్లు ఒక ఫోటో కొన్ని వేల పదాలకే సమాధానమే కాదు, కొన్ని దశాబ్దాలు కాదు, కొన్ని వందల సంవత్సరాలైనా ఆ పిక్చర్ చూసిన తర్వాత ఆ పిక్చర్కి సంబంధించిన వ్యక్తులు మన మధ్య లేకపోయినా దాన్ని ఒక్కసారి మనం రీకలెక్ట్ చేసుకొని అప్పుడు ఎలా జరిగి ఉంటుంది అని ఊహించుకుంటే ఆ సాటిస్ఫాక్షను, మనకి ఆ ఆనందము వర్ణాతీతంగా ఉంటుంది.